మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త పాటించాలి. దూరపు ప్రయాణాలు వాయిదా వేసుకోవడం ఉత్తమంగా ఉంటుంది. తప్పనిసరైతే తప్ప దూర ప్రయాణాలకు సంబంధించి పనులు ఆలోచించి వాయిదా వేసుకోండి. మీకు కుటుంబ పరంగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు కొంత లాభాన్ని పొందుతారు. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి ఈరోజు కొంత అనుకూలిస్తూ ఉంటుంది. ఉద్యోగులకు మధ్యమ స్థాయిగా ఉంటుంది. మకర రాశి వారు ఈరోజు పేదలకేదైనా దానం చేయడం వలన మరింత మంచి శుభయోగాన్ని పొందుతారు. కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు మంచి ఫలితాలు పొందుతారు. కానీ మాట్లాడేటప్పుడు మీరు తొందరపడకుండా జాగ్రత్తగా నెమ్మదిగా మాట్లాడండి. ఎందుకంటే ఈరోజు ఇతరులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉన్నది. మాట పరంగా జాగ్రత్తలు పాటిస్తూ నిర్ణయాలు తీసుకోండి. వ్యాపారస్తులకు కొంత కలిసి వస్తుంది. ఉద్యోగులకు కూడా ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేటువంటి నిరుద్యోగులకు కొంత కలిసి వస్తూ ఉంటుంది. మీకు కుటుంబ సభ్యుల మధ్యన మధ్యమ స్థాయి సహకారాలు ఉంటాయి. కుంభరాశి వారు ఈరోజు మహాలక్ష్మి అష్టకం విని కార్యక్రమాలు ప్రారంభించుకోవడం వలన మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితం తక్కువగా ఉంటుంది. మీ పనులు ఎంత తొందరగా చేద్దామన్నా కూడా మెల్లగా పనులు సాగుతాయి. ఉద్యోగం లోపట అనుకూలంగా ఉంది. వ్యాపారం లోపట కొంత లాభాలు పొందుతారు. మీరు ఊహించిన విధంగా ఉండవు, తక్కువగా వస్తుంది, కానీ లాభాలు పొందుతారు. మీ నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకు ఉంటాయి. మీనరాశి వారు ఈరోజు ఏదైనా వస్త్రాన్ని దానం చేయడం పేదలకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.